Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. శ్రీ శెట్టిపల్లి సురేంద్ర కుమార్ గౌడ్ ఈడిగ సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన ఈరోజు స్థానిక గౌడ కమ్యూనిటీ హాల్ నందు ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈడిగ కార్యవర్గ సభ్యులు మరియు బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ శెట్టిపల్లి సురేంద్ర కుమార్ గౌడ్ మాట్లాడుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన సంఘం పెద్దలకు ఎంతో కృతజ్ఞుడని, విధేయుడై ఉన్నానని, గౌడ్ సంక్షేమ సంఘం కోసం అహర్నిశలు పనిచేస్తానని ఆయన అన్నారు.
అనంతపురం గౌడ జిల్లా సంఘం అధ్యక్షుడిగా
ఎన్నికైనందుకు గౌడ సంఘము యొక్క
ఎన్నికయ్యేందుకు గౌడ సంఘం యొక్క నియమం ప్రకారము,
నియమం ప్రకారము, నిబంధన ప్రకారము,
నిబంధనల ప్రకారము విశ్వాసముగా, విధేయతగా, మనస్పూర్వకంగా గౌడ సంఘ సమక్షంలో ప్రమాణముగా అందరికీ
విశ్వాసముగా, విధేయతముగా, మనస్పూర్వకముగా, గౌడ సంఘ సమక్షంలో, ప్రమాణముగా, అందరకు వాదభేదము లేకుండా,
వర్గభేదములు లేకుండా అందరి సమక్షంలో ప్రమాణముగా నేను ఈ కార్యక్రమంలో దానితో ప్రమాణం చేస్తున్నాను.
అందరి సమక్షంలో, ప్రమాణముగా, నేను ఈ కార్యక్రమంలో రాజీతో ప్రమాణం చేస్తున్నాను. జై హింద్, జై గౌడ.
ఈ అవకాశాన్ని ఒక బాధ్యతగా స్వీకరించి మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అధ్యక్షుడిగా నేను మన కుల జాతి అయినటువంటి గౌడ ఈడిగ సంక్షేమ సంఘం నా జాతి అయినటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లి కొలువులు ఆంధ్రప్రదేశ్ గౌడ ఈడిగ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా సేవలు అందించే అదృష్టం నాకు కల్పించిన నా కుల రాష్ట్ర నాయకులకి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు ఇది ఒక బాధ్యతగా భావిస్తున్నాను. సదా ఈ అవకాశం సద్వినియోగం చేసుకుని నా అధ్యక్ష పదవిని పార్టీలకు రాజకీయాలకు అతీతంగా కులం కోసం జాతి కోసం ముందుకు సంఘాన్ని బలోపేతం చేస్తానని, అదేవిధంగా ప్రతి ఒక్క మండలంలోనూ నియోజకవర్గంలోనూ కమిటీలు వేసి కార్యవర్గాన్ని బలోపేతం చేస్తానని తెలియజేసుకుంటూ మన కులం జాతి వారి పట్ల సమస్యలు నా దృష్టికి వచ్చినా లేదా నాకు తెలిసిన వాటిని తీర్చిదిద్దే విధంగా నేను ముందుకు అడుగులు వేస్తానని తెలియజేసుకుంటూ వీటన్నింటికి మీరు ముందుండి మీ సహాయ సహకారాలు పూర్తిగా నాకు ఉండాలని నేను మీ అందరినీ నా కుల బాంధవులను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను. జై ఈడిగా, జై గౌడ, జై బీసీ.
ధన్యవాదాలు సార్.